హాయ్ అండి, ఇది భద్రాద్రి వెళ్తుంది. కలర్ ఇంప్రూవ్మెంట్కి, పిగ్మెంటేషన్కి క్రీము సోప్ అనమాట. లైట్గా పిగ్మెంటేషన్ ఉంటే ఒకలాగా క్రీమ్ ఇస్తాను, బాగా డార్క్గా ఉంటే ఒకలాగా క్రీమ్ ఇస్తానండి. ఒకటి ఇంకోటి ఏంటంటే పిక్ పెట్టాలండి. ఫేస్ అనేది పెడితే కనుక నేను చూసి కూడా నేను చెప్పగలను, ఓకేనా? మీరు డౌట్ పడాల్సిన అవసరం అయితే లేదు. నేను 13 ఇయర్స్ నుంచి కూడా నేను సేల్ చేస్తున్నాను. స్కిన్ బట్టి కూడా నేను చెప్పగలను. సైడ్ ఎఫెక్ట్ అనేది ఏమీ ఉండదండి, భయపడాల్సిన అవసరం ఏం లేదు. నాది హైదరాబాద్ మణికొండ పుప్పాలగూడ అనమాట. ఇక్కడే ఉంది నా సెలూను. ఆల్రెడీ 9 to night 10 దాకా ఓపెన్ అయ్యే ఉంటుంది. లేడీస్ సెలూన్ అండి. ఏ డౌట్స్ వచ్చినా సరే నాకు కాల్ చేయొచ్చు. కాల్ అయితే వద్దండి, కాల్ అంటే నేను లిఫ్ట్ చేయలేను, ఎందుకంటే నాది సెలూనే కదా. వాట్సాప్లో మాత్రం మెసేజ్ పెట్టండి. ఒక 10 నిమిషాలు కాకపోతే ఒక అరగంట అయినా సరే నేను రెస్పాన్స్ అవుతాను. ఎందుకంటే కాల్స్ అయితే నేను లిఫ్ట్ చేయలేనండి. రోజుకి ఒక 1500 2000 దాకా వస్తున్నాయండి. నేను కాల్స్ అయితే లిఫ్ట్ చేయలేను. అలా అయితేనే మీకు ఓకే అయితేనే, నమ్మకం కుదిరితేనే నాకు వాట్సాప్ చేయండి. లేదు అంటే మళ్ళీ మీరు మీకు డబ్బులు వేసేస్తే మీరు పంపిస్తారా లేదా ఆ డౌట్ కూడా వస్తుంది. ఆ డౌట్ ఉన్నప్పుడు అసలు నాకు వాట్సాప్లో సేవ్ చేసుకోవద్దు, మీరు వాట్సాప్లో మెసేజ్ కూడా పెట్టద్దు, ఓకేనా? నాది ఆల్రెడీ సెలూన్ ఉంది అని చెప్తున్నాను నేను. పక్కన మోసం చేయాల్సిన అవసరం నాకేం పని ఉంది? తీసుకెళ్ళిన వాళ్ళందరూ చాలా కొరియర్స్ కూడా చాలా వరకు వెళ్ళిపోతున్నాయి, వీడియోలు కూడా పెడుతున్నారు. ఇంకోటండి, కొంతమందికి ఏంటంటే